హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త ఇన్స్టెంట్ దోశ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. ఇంట్లో అప్పటికప్పుడు ఏ టిఫిన్ పిండి లేనప్పుడు మనకి ఏదైనా టిఫిన్ తినాలి అనిపించినప్పుడు అయితే జస్ట్ టెన్ మినిట్స్లో అయితే ఇలా సెట్ దోశలు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయండి. ఇక్కడ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక మిక్సీ జార్ అన్న అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్ దాకా సూజీ రవ్వను అయితే వేసుకోవాలి. ఏ కప్తో సూజీ రవ్వ వేసుకున్నామో అదే కప్తో అయితే బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఇలా ఏ కప్తో బియ్యం పిండి సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక పొటాటో తురుమును అయితే వేసుకోవాలండి. పచ్చి బంగాళదుంపనేనండి తురిమి వేసుకున్నాను. అదే కప్తో ఒక కప్ దాకా చిక్కటి లేదా పెరుగునైతే వేసుకోవాలండి. పుల్లటిదైనా పర్లేదు, కమ్మందైనా పర్లేదండి. అలానే ఏ కప్తో అన్ని మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ దాకా నీళ్ళని వేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీకు వీలైనంత మెత్తగా పొటాటోని ముక్కలుగా అయినా చేసి కట్ చేసి వేసుకోవచ్చు, లేదా తురిమైనా వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసి దోశ పిండి బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ మిక్సీ జార్లో ఉన్న పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ పిండిని అయితే ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలానే క్యారెట్ తురుము, అలానే ఇక్కడ మీడియం సైజు ఆనియన్ అయితే సన్నగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. అలానే క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయల తురుము, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోండి. ఒకవేళ క్యారెట్ తురుము లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చండి. అలానే ఆనియన్స్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చీలు కూడా వేసుకోండి మీ దగ్గర ఉన్నట్లయితే. నేను ఇక్కడ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేయడం లేదండి. అలానే పచ్చి కొత్తిమీర కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చి కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి ఫైనల్గా మామూలుగా వంట సోడా ఉంటుంది కదండి, పొంగనాల్లోకి వేసుకునే పావు టేబుల్ స్పూన్ పొంగనాల్లోకి వేసుకునే వంట సోడా కూడా వేసుకొని చక్కగా ఈ పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. అన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ బ్యాటరీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను ముందుగా అయితే కారం అదేనండి పచ్చిమిర్చీలను వేయడం అయితే మర్చిపోయానండి, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను.
ఇక్కడ నేను పచ్చిమిర్చి ప్లేస్లో అయితే చిల్లీ ఫ్లేక్స్ని అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు, లేదా చిల్లీ ఫ్లేక్స్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అలానే కొత్తిమీర ముక్కలు కూడా వేసి ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ముందుగా కలుపుకున్న కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఈ ఆనియన్స్ ముక్కల పైన అయితే వేసుకోవాలండి. వేసుకొని స్ప్రెడ్ చేయనట్లుగా జస్ట్ అలా అన్నట్లయితే మనకు చక్కగా అయితే అప్పంలాగా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, మనకు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి మంట సిమ్లో ఉంచుకొని వే కాల్చుకున్నట్లయితే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇలా మంచిగా రెండు రెండు వైపులా కూడా మనం చక్కగా వేయించుకోవాలండి. ఈ దోశను వచ్చేసి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం సర్వింగ్ ప్లేట్లకు అయితే తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మిగతా అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో అయితే మనం చక్కగా రెడీ చేసుకోవాలండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు పదే పది నిమిషాల్లో ఎలాంటి దోశ పిండి కూడా ఇడ్లీ పిండి కూడా లేనప్పుడైతే ఇలా కొత్తగా ఇన్స్టెంట్గా చాలా రుచిగా అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరిగా నచ్చుతుంది. ఎవరికైనా సరే నచ్చుతుందండి, అంత బాగుంటుంది. ఇన్స్టెంట్గా చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇదే విధంగా అయితే మనకు అన్ని సెట్ దోశలు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా దోశలను కూడా ఇలానే రెడీ చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే హెల్తీగా పదే పది నిమిషాల్లో అయితే మనం చేసుకోవచ్చండి. ఇక్కడ బియ్యం పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండిని యూజ్ చేసుకొని చాలా హెల్తీగా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొకసారి కొత్త రెసిపీతో అయితే ముందుకుంటాను. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you thank you so much అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.